హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తున్నారు? అందరైతే అన్నం తిన్నారా? ఇంకా మేమైతే ఇప్పుడే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నైట్ అయితే గోకరకాయ కర్రీ అయితే చేసిన కదా, ఫ్రై చేసిన, అదే ఉంది. ఇక మళ్ళీ ఏం కూర చేయాలని ఆ కూరతోనే తింటున్నాం ఫ్రెండ్స్. మరి మీరు తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఇక వర్షం అయితే అసలు చెప్పలేము, ఇట్లా వస్తుంది చూడండి. మా అమ్మ బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, మస్తు చలేస్తుంది అసలుకి. ఫ్రెండ్స్ మరి మీరేమేమి కూరలు చేసిర్రు కామెంట్ అయితే చేయండి. ఒకరింటికి ఒకరు రాలేకపోతున్నాం అసలు మేమైతే. నిన్న మొన్ననైతే మా శైలజ ఇంటికి, మా సంధ్య వాళ్ళ ఇంటికి కూడా పోయి కూరలు కూడా తెచ్చుకునేది. వాళ్ళు మా ఇంటికి వచ్చేది, మేము వాళ్ళ ఇంటికి పోయేది. కానీ ఈరోజు అయితే ఎవరి ఇళ్ళలో వాళ్ళమే ఉన్నాం, అసలు బయటికి పోవడానికి కూడా కుదురుతలేదు.